దేవుని నామస్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము క్రీస్తు నామమే పోయబడిన పరిమళ తైలము. పరమగీతము ఒకటో అధ్యాయం మూడవ వచనం. దేవుని వాక్యములో ఆయన చూపే ప్రేమలో ప్రత్యక్షతలో ఆనందించకపోతే ఎందులో ఆనందిస్తాము? క్రీస్తునందు తప్ప మరి దేని యందు అతిశయించకొందుము గాక. నీ యందు అతిశయము, నీ యందే ఆనందము, మరి దేనిని ప్రేమింపనీయకము. దేని మీద ప్రేమ లేకుండా చేయి ప్రభువా. ఇలాంటి ప్రార్థనలతో నీ సన్నిధిలో మోకరించే కృపనిమ్మయ్య అని వేడుకొందాము. నేను ప్రార్థించినా ప్రార్థించకపోయినా నీ ప్రేమ కలువరిలో ఒలకపోసితివి. ఏ అర్హతలకు తగని వాడినైనను నిత్యము నీ కనుదృష్టి నాపై నిలిపి నాకు తోడుగా ఉంటివి. నీ ప్రేమను తరచి చూడగా నా హృదయము ఆనందమే, మహదానందమే. కానీ దేవా, నన్ను ఎందుకు ప్రేమించావో ఎంత పరికించి ఆలోచించినా అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఫలానా పిల్లలను ఎందుకు ప్రేమించావు అని ప్రశ్నించేవారు నీకు ఎవరూ లేరు బహుశా. ఈ మహాభాగ్యముతోనే నేను ఈ లోకములో బ్రతికేస్తున్నాను స్వేచ్ఛగా. ఎక్కడో చెట్ల చాటును దాక్కోవాల్సిన నన్ను నీ కృపతో అలంకరించితివి. నీవు ఆది అంతం లేనివాడు, సర్వాధికారివి, ప్రేమ సముద్రము గనుక నీవు ప్రేమిస్తూనే ఉన్నావు. ఇది క్రీస్తు అగాపే ప్రేమ. దేవుని ప్రేమలో అంతర్లీనమైతే పరలోక సౌభాగ్యము పొందగలము. ఆయన పేరే పరిమళ తైలమని, ఆయన వ్రాసుకునే పరిమళ తైలము అను దానికి ముఖ్యముగా ఆయన ధరించిన నామము పరిమళ తైలము. ఎలాంటి పరిమళ తైలము అయినా ఒక్కసారిగా ఉదాహరణకు వంపేసిన వలకబోసిన పరిమళ తైలముతో సమానము. అనగా పేరును ఉచ్చరిస్తే లేక ఒక్కసారి పలకరిస్తే ఎలా ఉంటుందంటే, ఒక గదిలో ఎవరి పనిలో వారు నిమగ్నమై ఉండగా ఓ అత్తరు బుడ్డి, ఒక సువాసన తైలపు సీసా కానీ మూత తీసి వలకబోసారనుకోండి, అప్పుడు అయ్యో అని అరుస్తామా కంగారుగా? సెంటి ఒలికిపోయినా ఎవరైనా పట్టించుకోండి అని అక్ అనక్కర్లేదు. ఎవరి పనిలో వారు ఆదమరిచి నిద్రలోకి వెళ్ళిన వారు కూడా తుళ్ళిపడి లేవాలి, ఆహా ఏమిటి ఆ అద్భుతమైన పరిమళము అని. మనకి ఎన్నో పాటలు పాడుకుంటాం కదా. అన్ని నామముల కన్నా మిన్నయైన నామము, అన్ని నామముల కన్నా మిన్నయైన నామము ఉన్నత మహోన్నత ఉన్నత మహోన్నత శ్రేష్టమైన నామము యేసు నిన్ను స్తుతించెదను, యేసు నిన్ను స్తుతించెదను, నీ నామమునే కీర్తింతును అని యేసుని అనడం తప్ప ఇంకా మరి వేరే ఉండదు. సకల బలహీనతలను కొట్టివేసి మనకు అదనపు బలము ఇచ్చేది బలమైన నామము యేసునామం. ఆదికాండం ముప్పై రెండు అధ్యాయం ఇరవై తొమ్మిదిలో నీ పేరు ఏమని అడగగా నీ పేరు యాకోబు అని ఒప్పుకున్నాడు. ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలుగా ఇశ్రాయేలే కాని యాకోబు కాదు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. నిర్గమకాండం మూడో అధ్యాయంలో పన్నెండు పదమూడు వచనాల్లో ప్రజల ప్రజలంతా నిన్ను పంపిన దేవుడు ఎవరని అడిగితే నేనేమి చెప్పాలంటే ఉన్నవాడును అనువాడును అని చెప్పాలి, అది నా జ్ఞాపకార్థమైన నామమా అని దేవుడు చెప్పాడు. నిర్గమకాండం మూడో అధ్యాయం పన్నెండులో కొన్ని సంవత్సరముల తర్వాత, అనగా సుమారుగా ముప్పై సంవత్సరములు ముప్పై నలభై సంవత్సరం గడిచిన తర్వాత దేవుడు మోషేని పిలిచి నీవు సీనాయి కొండ మీదికి రా అన్నాడు. కొండ మీదికి వెళ్ళిన తర్వాత యెహోవా మేఘంలో దిగి ఐదో వచనంలో మోషే మోషేని దాటి వెళ్ళుచు యెహోవా అను తన నామమును ప్రకటించారు. ప్రభువుని నీవు ఏదైనా ముఖ్యమైన విషయం అడిగితే నీవు మర్చిపోతావు, కానీ ఆయన అది మరిచిపోడు. నీవు ఏనాడో అడిగి మర్చిపోయిన విషయము కూడా మరువని దేవుడు తగిన కాలమందు నీకిస్తాడు. యెహోవా నామం ప్రకటించాడు. ఎలా ప్రకటించాడు? విస్తారమైన కృపా సత్యము ఎరిగినవాడు, వేవేల తరములకు కృప చూపువాడు, దోషుల నిర్దోషులుగా నించుడు. ఇది ఆదరణకరమైన మాటల సమూహమే నా నామము అన్నాడు. గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెళ్ళ మనము వెళ్ళే స్థాయికి మనము ఎదగాలి కదా. దేవుని నామము తెలుసుకొనుటకే ఇన్ని అర్హతలు అవసరమైతే దేవుని నామం ధరించుకొనుట, భరించుట స్థాయి ఎలా ఉంటుందో ఊహించుకుంటే చాలా సంతోషం కదా. యాకోబుని ఆశీర్వదించి ఆశీర్వాదము వచ్చింది, కానీ ఆయన నామం మాత్రం ప్రత్యక్షం అవ్వలేదు. మోషేకి నామము బయలుపరచబడింది. అయితే ఒక ప్రశ్న, కొంత ఆత్మలో ఎదిగాక దేవునితో ముఖాముఖ అనుభవాలు పెరిగిన తర్వాత, రాత్రి పగలు దేవుడితో ముఖాముఖి అనుభవమునకు ఎదిగిన తర్వాత, మేఘములో నుండి దిగి వచ్చిన దేవుని స్వరం గురించి మోషే మేఘములో ఎక్కి దేవుని ప్రక్కన కూర్చొని మాట్లాడే అనుభవం వచ్చిన తర్వాత ఆయన నామం పూర్తిగా ప్రకటించబడినది, అనగా చెప్పబడింది. ఆయన నామము యొక్క మాధుర్యము, పరిమళ తైలపు అభిషేకమును అనుభవించుటకును ఆశీర్వదించుటకును మనము ఆత్మలో ఎదుగుచున్న వారమే ఉండాలన్నది అర్థము.
ఆ పరిమళ తైలము నీ మీద పోయబడినట్లుగా, ఆ పరిమళ తైలము నీకు కూడా ఆపాదించబడినట్లుగా, అందులో మాధుర్యపు జీవితమునకు ఆపాదించబడినట్లుగా, నీవు కూడా పరిమళ సువాసనగా మారిపోయి స్థాయికి వచ్చినట్లుగా ఆ ప్రత్యక్షత పొందుకొనుటకు తగిన అర్హత కలిగిన వారముగా ఎదగాలి. భక్తిలో మొదట భక్తిలో తగిన అర్హత కలిగిన వారముగా ఎదగాలి. మొదట భక్తిలో నానాటికి స్థాయిలో పెరగాలి. దర్శనము చూసే అనుభవంలో నుండి, ప్రార్థన పోరాటం గెలిచే అనుభవంలో నుండి ఒక సమర్పణ, ఒక ఉపేక్ష, ఉపేక్ష అనగా ఈ లోక ఆశలను వదులుకోవడం అనుభవం వరకు మనము ఎదుగుతుంటే ఆయన నామమును గూర్చిన ప్రత్యక్షత ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఏ ప్రత్యక్షత అయినా ఏ వ్యక్తికి అయినా ఒక్కసారి సంపూర్ణంగా అనుగ్రహించబడదు. వారి వారి ఆత్మీయ స్థితిని బట్టి దేవుడు దాన్ని స్థాయిని భక్తిలో పెంచుతూ ఉంటాడు. ఆయన నామము తెలుసుకొనుటకే ఇంత అవసరమైతే ఆయన నామమును ధరించుకొనుట, భరించుట ఎంత గొప్ప విషయం కదా. నీ పేరు ఏమిటి అని మనహ అడిగితే, నీకు నా పేరు గూర్చి నీవు తెలుసుకునే అవసరం లేదు కానీ అని అతనికి జవాబిస్తూ సం సంసోను గూర్చి అన్ని విషయములు చెప్పి వెళ్ళిపోయాడు. దైవ దర్శనం కలిగింది కానీ ప్రత్యక్షత ఇవ్వబడలేదు. నీ పేరు ఏమిటని యాకోబుకి పేరు నీకు ఎందుకు అని ఆశీర్వాదం పొందుకున్నావు కదా చాలు అని అన్నాడు. దేవునితో పోరాడి గెలిచిన యాకోబు దేవుని కొరకు, దేవుని సేవ కొరకు, ప్రజల కొరకే, ఆత్మల రక్షణ కొరకే రాజరికమును, రాజభోగమును, సకల సౌకర్యములు తృణప్రాయముగా విడనాడి ఒక దైవ సమర్పణ కలిగిన దైవజనుడు మోషే. ఒక నామము ఎరిగి ఉండుట వేరు, ఒక నామమును కలిగి ఉండుట వేరు. అపోస్తలుల కార్యం మూడో అధ్యాయంలో వెండి బంగారంలో మా యొద్ద లేవు కానీ యేసు నామములో నడవమని విలువైన మాట చెప్పారు. వలలు, చేపలు, కుటుంబాలు వదులుకొని వచ్చాము, డబ్బులు ఉన్నాయి తీసుకో అని, మాకు డబ్బులు అక్కర్లేదన్నారు. మాకు తెలిసిన నామమున్నది, అది శక్తిగల నామము, యేసు నామము. పేతురు తెలుసుకున్న నామము కాదు, కలిగి ఉన్న నామం అది. ఆ నలుగురు ఆ నాలుగు స్థాయిలకి ఇచ్చాడు, నలుగురికి ఇచ్చాడు. అనగా వారి వారి ఆత్మీయ స్థాయిని బట్టి, స్థితిని బట్టి వారిని ఆశీర్వదించాడు. ఆ కృపను విస్తరింపచేశాడు. ఆయన నామం ప్రత్యక్షపరచబడింది. ఏసునామం ఎరిగి ఉండుట వేరు, కలిగి ఉండుట వేరు. ఏసునామం మరి ఆ ఏసునామం ఎలా కలిగి ఉండాలా? గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో క్రీస్తులోనికి బాప్తిసం పొందిన వారు, క్రీస్తుని ధరించుకున్నవారు భరి బాప్తిసం పొందుట ద్వారా ఆయనను ధరించుకొనుట ఆయనకు సాక్షులే ఉంటే ఆయనను భరించే స్థాయిలో ఉంటాము. అపోస్తల కార్యం తొమ్మిదో అధ్యాయం నాలుగులో సౌలును సౌలను సహోదరుడిని తన్ని ఆకర్షించి రక్షణ ఇచ్చి అప్పుడు ప్రభు చెప్పిన మొదటి మాట అపోస్తుల కార్యం పదిహేను తొమ్మిది పదిహేనులో, నా నామం భరించుటకు నిన్ను ఒక సాధనముగా వాడుకుంటున్నాను. భరించుటకు అనగా నా నామం నిమిత్తం నీవు శ్రమలు పడాలి సుమా, సుఖపడడానికి కాదు. ఆయన పిలిపే శ్రమలు పడడం. ఇలాంటి పిలుపు కూడా ఉంటుందా అని మనం భయపడుతూ ఉంటాం. ఎందుకంటే శ్రమలు స సహించలేము కదా, సుఖాలేకే మనము అలవాటు పడిపోయిన వారము. అంటే ఉంటుందని ఖచ్చితంగా వ్రాశారు. దేవుని నామం గూర్చి మనకు అవగాహన ఏమిటి, ఏం అర్థమైంది, ఏమి బయలుపరచబడింది? నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఐదు ఆరులో యెహోవా అను నామం మోషేకి ప్రకటించాడే, అక్కడ బయలుపరచబడింది. ఆయన నామము, ఆయన నామం అంటే అర్థం ఏమిటి? ఆయన స్వభావము విస్తారమైన ఆయన కృప వాత్సల్యం కలిగిన వాడు, వేవేల తరములకు కృప చూపువాడు అనగా ఆయన గుణము, స్వభావము, ఆయన లక్షణములు. ఆ స్వభావమును అపొస్తలులు ధరించుకున్నారు. అందుకే దయ్యములు, రోగాలు పోయినాయి. ఎందుకు? అక్కడ ఉన్నది యేసు స్వభావమును వారు ధరించుకొనగలిగారు. ఆయన నామమును ఎరుగుట అంటే దా దాని పారమార్థిక భావము ఆయన స్వభావమును ఎరుగుట, ధరించుకొనుటయే. ఆ స్వభావమును గూర్చి ధ్యానించు వయసు మీకు రాలేదు. మీ మీకు అని మూడున్నర సంవత్సరములు క్రీస్తుతోనే ఉండి ఆయనతోనే ఇంకా ప్రపంచమే లేకుండా వారు బ్రతికారు. క్రీస్తు పిలిచిన శిష్యులు కనుకనే మిగతా ప్రపంచం కంటే ఎక్కువ అర్థమైంది వారికి. ఈ శిష్యులకి అర్థమైందంతా కూడా యేసుక్రీస్తు గురించే, ప్రపంచాన్ని గురించి వారు పట్టించుకోలేదు. ఆయన గుణమే అర్థమైంది శిష్యులకు, ఆయన ప్రేమ అర్థమైంది. అందుకే వారు ఆయన స్వభావమును కలిగిన వారు. మనము ఆ ఆయన నామం కలిగిన వారముగా మారిపోవాలి. ఆదికాండం పదిహేడు అధ్యాయంలో మాట్లాడుతూ అబ్రహాముతో, అబ్రహామా, నీవు నా ఎదుట నిందారహితుడిగా జీవించు, నా పేరు ఎల్షద్దాయ్ అనగా నా నామము, నా స్వభావము, నా ప్రవర్తన చెబుతుంది. అదే శక్తివంతుడు అనగా నేను ఏమై ఉన్నానో అది నేను చేయగలను అని అర్థము. ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటిలో అచ్చట ప్రతి చోట దేవుడు ఎల్లోహిం అని అర్థము. యెహోవా ఈరే అబ్రహాము దేవునికి పెట్టిన పేరు. ఎల్లో రోయ్ ఎలోరై ఈ పేరు హాగరు దేవుడికి తనను తాను పరిచయం చేసుకుని చేసుకున్న తనకు ప్రత్యక్షమైన దేవునికి ఆ ప్రత్యక్షతను బట్టి భక్తులు పెట్టిన పేర్లు అన్ని బైబిల్లో గమనిస్తే ఆయన గుణగుణాలు విశేషాలు ప్రకటించబడి అర్థమయ్యే రీతిలో పేర్లు పెట్టబడ్డాయి. యావే ఇస్రాయేల్ దేవుడని, ఇశ్రాయేలు మీ దేవుడెవరు తడబడకుండా చెప్పడమే యావే. యెహోవా నిస్సి మోషే దేవుడు దేవుడికి పెట్టిన పేరు. యెహోవా మన ధ్వజము అనగా జయమిచ్చువాడు.
యెహోవా నిస్సి అనగా యెహోవా షమ్మ, యెహోవా తోడుగా ఉండను, యెహోవా సిద్కేను మనకు నీతి, మెక్కెదాసు పరిశుద్ధపరచువాడు. యెహోవా అను నామము పరిశీలించినప్పుడు ఆయన పేరు పోయబడిన పరిమళ తైలము, ఆయన పూసుకున్న తైలము అనగా ఆయన ధరించిన నామము, అది పరిమళ తైలముగా పోయబడినప్పుడు వచ్చే సుగంధముతో సమానం. ఒక్కసారిగా కుమ్మరింపబడ్డ ఆ పరిమళ తైలము అక్కడ వాతావరణం మార్చేసింది, అందరినీ ఆకర్షించేది, అందరినీ ఒక సంతోషపు డోలికలతో, ఆనంద డో డోలికలతో తేలియాడేలా చేసేది. ప్రతి విధమైన దుర్గంధములను పారద్రోలి అణచివేసి అది లేకుండా చేసే వ్యక్తిగత జీవితంలోనికి కానీ, ఆంతరంగిక జీవితంలోనూ కానీ, కుటుంబంలో కానీ, సంఘంలో కానీ యేసుక్రీస్తు అనే నామము తైలము కుమ్మరింపబడితే పరిమళించి అక్కడ పరిస్థితులు ఖచ్చితంగా సెకనులో మారిపోగలవు. కనుక ఆయన నామము ఏమిటి అంటే ఆయన స్వభావమని, ఆయన స్పందనకి, ఆయన యొక్క గుణములకు తార్కాణంగా చెప్పబడినదని చెప్పుకున్నాం కదా. ఆ పైన ఉదాహరణలన్నీ దేవుని స్వభావము ఎరిగిన వారముగా ఉన్న మనము, కలిగిన వారముగా, ధరించుకున్న వారముగా మనలో భక్తి భావన పెరగాలి. ఆ పేరే పోయబడిన పరిమళ తైలం. ఆయన స్వభావము, ఆయన అభిషేకము అర్థమైతే చేతులు పైకెత్తి ఆకాశం వైపు చూస్తూ స్తుతించినప్పుడు అభిషేకం అభిషేకం పొందగలవు, ఆ ప్రభావం పొందగలుగుతాము. ఆయన పేరు స్మరిస్తే, స్తుతిస్తే ఆయన పరిమళ తైలము అందరి మీద పోయబడుతుంది. కన్యకలు నిన్ను ప్రేమించెదరు అనగా కన్యకలే ప్రేమిస్తారా, క్రీస్తుని ఇంకెవ్వరూ ప్రేమించరా అన్న ప్రశ్న మనలో తప్పకుండా కూడా ఉద్భవిస్తుంది. ఈ గ్రంథం అంతా ఉపమాన అలంకార భాషలో ఉంటుందని గలతీ పత్రిక నాలుగు ఇరవై నాలుగులో మనకు తెలుసు కదా. ఉపమాన భాష అక్షరార్థంగా తీసుకోకూడదు. వ్యక్తులు వయస్సును బట్టి, జెండర్ని బట్టి మాట అది కాదు. కన్యకలు నిన్ను ప్రేమించెదరు అనగా లెక్కకు మించిన కన్యకలు కలరు, కానీ నా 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 పావురము ఒక్కటి అనగా ఎన్నో సంఘములు ఉన్నాయి, ఎంతోమంది భక్తులు ఉన్నారు, గుంపులున్నాయి, ఎత్తబడే సంఘములు ఉన్నాయి, కానీ ఒక్కటే ఆ సంఘంలోని కన్యకలు అనగా ఆయా ఆయా భక్తుల సమాజములు చాలా ఉన్నాయి భూమి మీద. ఏమి అంటుంది? అయ్యా, నీ పేరు పోయబడిన పరిమళ తైలము. ఈ పరిమళ సువాసన కాని ప్రజలు ఆస్వాదిస్తే అనగా ఆ సువాసన పీల్చుకుంటే ఈ కన్యకలు నీ యొద్దకు వచ్చేదరు. అనగా దేవుడు ఉన్నాడని, ఆయనను ఆరాధించాలని నామమాత్ర అవగాహన కలిగి తమకు తెలిసిన తమ పరిధిలో భక్తి చేసుకుంటున్నటువంటి ఈ నామకార్థ భక్తులు ఉన్నారు. వీరందరూ కూడా ఆయన పేరు యొక్క పరిమళ తైలపు సువాసన విస్తృతముగా భక్తి బయలుపరచబడినప్పుడు ఆయన దగ్గరకు, ఆయన ప్రేమ దగ్గరకు వస్తారని అనగా ఒక రకంగా ఇది మనకు అప్పగించిన బాధ్యతగా మనం గ్రహించి బాధ్యతగా సేవ చేయాలి. క్రీస్తు నామము అర్థం చేసుకొని ఆ స్వభావమును మనం ధరించుకొని దాన్ని ఒప్పుకుంటూ దేవునిని ఘనపరుస్తున్నప్పుడు ఆ పరిమళ తైలము అలాగున కుమ్మరింపబడుతుంది.
ఆ పరిమళ తైలము కుమ్మరింపబడి ఆ సువాసన విస్తృ విస్తృతముగా అయినప్పుడు ఈ కన్యకలు ఆయనను ప్రేమిస్తారు. నామకార్థ భక్తులు అనగా ఈ కొంచెం భక్తి చాలు, దండం పెట్టుకుంటే చాలు, గుడికి వెళ్ళి ఆశీర్వాదం పొందుకుంటే చాలు అన్నది ఈ కొంచెము తైలము చాలు అన్నట్లుగా కాకుండా నిజంగా స్వేచ్ఛాంతంగా ఆయనను ప్రేమించినట్లుగా మనము క్రీస్తును ఎరిగిన వారమే ఉందాము. ఆయన నామమును ఒప్పుకుని ఆరాధించే వారముగా ఉండాలి. అప్పుడు కన్యకలందరూ యేసుక్రీస్తు దగ్గరకు వచ్చేదారు. కన్యకలనగా సంఘములు, అనేక సంఘములు ఉన్నాయి కదా, మరి ఎన్నో డినామినేషన్స్ మనకు తెలుసు. ఆ ప్రత్యక్షత పరుచుకున్న ఆ ప్రత్యక్షత పరుచుకున్న భక్తులే ఆ కన్యకలే మరింత తైలము అనే ప్రార్థనలతో పెళ్లి కుమారుడు రాగానే పిలుపును విని తలుపు తీయగానే పెండ్లి కుమారుడిని ఎదుర్కొని భక్తి చేయగలరు. వెంటనే తలుపులు వేయబడును. కన్యకలు కన్యకలు అందరూ కూడా ఆశీర్వదించబడును గాక. ఆమేన్.